మా అత్తగారి ఇంటికి వచ్చి మా ఇంట్లో బియ్యం పోస్తున్నప్పుడు నేను ఉండకపోతే ఎట్లా, వాళ్ళు ఫీల్ అయిపోతారు కదా మమ్మీ వాళ్ళు. సో అందుకోసం అని వస్తానైతే అనుకున్నా. అసలు యాక్చువల్లీ నేను రావద్దని అనుకున్నా, ఎందుకంటే నాకు చేతనైతలే అందుకోసం అని. ఇంకా మమ్మీ వాళ్ళు రా రా అని బతిమలాడుతురు, వాళ్ళు బతిమలాడుతురు అనేసి వస్తున్నా అనమాట.
ఓ చిట్టమ్మ, వెనకేం చేస్తున్నావు నువ్వు? దోశల ప్యాకెట్ తీసింది, ఇట్లా ప్యాకెట్ తీసింది, నెత్తి మీద కొంచెం పోసుకున్నది దులిపి, ఆ ప్యాకెట్లకైనా దోశలు వెళ్తలేవా, నా ప్యాకెట్ని మొత్తం దులిపింది. దులిపితే ఆ ప్యాకెట్ మొత్తం కింద పడిపోయింది. అందుకని తింటున్నావా ఇక? అమ్మ ఎకిరేస్తుంది వాళ్ళ మమ్మీని.
ఊడుస్తుంది మళ్ళా.
అమ్మ బాగానే ఊడుస్తున్నావు ఎప్పటమ్మ. చిట్టమ్మ రే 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 డాడీ, ఓయ్ డాడీ ఉంటామ్మా, నువ్వు నెత్తి మీద అంత ఎందుకు పోసుకున్నావు నువ్వు? కొంచెం ఊర్లో పని ఉంది, నేను కూడా అయితే ఊరికి వెళ్తున్నా. మా పిల్లలు మా భార్య వచ్చేసి కార్లో వస్తుంది, మా బొమ్మడిది గారు కార్ తీసుకొని వస్తాడు. ఇక వీళ్ళు ఎప్పుడు వెళ్తారేమో, ఎప్పుడు వెళ్దామన్నది మీ అమ్మ?
1 2.
1 అన్న 2 కన్నా వెళ్తారంట.
పూజ అయ్యే వరకే 4 అట్లా అవుతుంది కదా, అందుకే అప్పుడు వెళ్దాం.
ఇప్పుడు టైం వచ్చేసి 10 అవుతుంది. ఇంకా టిఫిన్ కూడా ఏం చేయలేదు, ఈమె ఇంకేం చేయలే. 8:30కు లేచింది. ఇక గమ్మున నేను పోయే దారిలో అయితే తింటా నేను ఇప్పుడు. ఇక
8:30కు లేచినా.
మా ఊరికి పోయే తొవ్వల వంట మామిళ్ళ మస్తు ఉంటుంది టేస్ట్ టిఫిన్, ఆడనైతే పోయి తింటా. ఇక వీళ్ళేమో బిర్యానీ తింటారు ఇక, ఎందుకంటే వాళ్ళ నాయన కూడా వస్తారు కదా. ఇటు చూసినా ఆయనకి ట్రైన్ బిర్యానీ కావాలంటే ఇప్పుడే. ట్రైన్ బిర్యానీ
వాడు ఎప్పుడు బయటకు వచ్చిన ట్రైన్ బిర్యానీ అడుగుతాడు.
నీకు ట్రైన్ బిర్యానీ కావాలా? నీకేం కావాలా పొట్టి?
Ice cream.
ఏం కావాలి నీకు? దోశ తిను. ఏ ఏ పడతావు చిట్టమ్మ.
అది ఇస్తుంది.
ఇక నన్ను పట్టుకొని నిలబడ్డది, చెల్లెని ఏమనొద్దు, నన్ను పట్టుకొని నిలబడ్డది. ఇక దోశ తింటుంది చిట్టెలక, చిట్టెలక కదరా చిట్టమ్మ.
ఊగుతా ఉంటది, బలం లేదు ఏం లేదు.
కాళ్ళలో బలం లేదు, ఊతా ఉన్నది, సులుగుతున్నది. ఇక బ్యాలెన్స్ ఆపుతలేవు కదా పొట్టి.
5 kgs ఏముంది అంతే, 5.5 kgs ఉంది.
అమ్మ చిట్టమ్మ నువ్వు కనిపిస్తున్నావా?
9 months ఇప్పుడు ఆమె 10 kgs ఉండాల.
హాయ్ ఫ్రెండ్స్ అన్, హాయ్ అన్.
మ్యాక్సిమం 7-8 kgs ఉన్నాయి ఇప్పుడు.
చీటి పప్పిలు
బాబా బాబా బాబా.
వెళ్ళానా మరిగా నేను? చిట్టమ్మ నువ్వు ఫోన్ ఏమనకవా?
నేను వస్తా.
ఏం చేస్తున్నావు? ఇవి అన్ని బట్టలు తీసింది, ఓపెన్ చేసింది కబోర్డ్స్. ఆమె బట్టలు తీసేస్తుంది, తీసింది నా బట్టలు తీసింది, ఆడ పడేసింది వాళ్ళ మమ్మీ బట్టలు, వాళ్ళ అన్న బట్టలు అన్నీ తీసి పడేస్తుంది. ఓ చిట్టమ్మ, ఓ చిట్టి, ఏం పడేస్తున్నావు నువ్వు బట్టలు?
ఉన్నాయా మరి పాలు? ఆకలి అవుతుంది, నేను పాలన్నా తాగేసి వెళ్ళిపోతా మరి. సరిపోతాయా? పాలు తాగేసి వెళ్తా ఇప్పుడు.
నాకు కొంచెం చాయ్ పెట్టు అందులోనే.
నీకా?
అలానే చాయ్ పెట్టుకొని ఇన్ని మురుకులు నీకు నాకు వేసుకొని తాగేసి అయిపోతుంది.
మరి పెట్టచ్చు కదమ్మా, నాకు చెప్తున్నావు. మేడం లెక్క కూర్చొని కాలు మీద కాలేసి కూర్చొని చెప్తున్నది నాకు. లో లోవమ్మా,
నువ్వు చక్కెర ఎక్కువ వేసుకుంటావు కదా, అందుకే నువ్వు మంచిగా పెడతావు అని.
చక్కెర ఎక్కువ వేసుకుంటే మంచిగా పెడతాను. నువ్వే చక్కెర ఎక్కువ, నువ్వే అదే ఏదో వేసేదో అది వేసేదేదో నువ్వే.
నాకు వేయనీకి రాదు, నాకు చాయ్ పెట్టనీకి రాదు.
చాయ్ పెట్టనీకి రాదా నీకు? రోజు ఎవరు పెడతారు?
నువ్వే పెట్టిస్తావుగా.
అవునా, కళలు కదా, మబ్బులా కళలకు వస్తుందేమో. ఏంటిది నాన్న?
పట్టుకున్నది కాలు పట్టుకున్నది.
ఎందుకు పట్టుకోమనయా?
ఆ బట్టలన్నీ తీస్తుంది పడేస్తుంది.
ఓ అయ్యో, ఇవన్నీ బట్టలు తీసింది మళ్ళా పెడతా.
ఆగు ఆగు మళ్ళీ పెడుతు. ఎట్లా తీసేసి.
ఓ చిట్టమ్మ, నీ కుళ్ళ కింద పడేసినావు. ఏ బేబీ, ఓ చిట్టమ్మ, నీ కుళ్ళ కింద పడేసినావు పట్టు. వచ్చేసి 10 అవుతుంది. నేను వాళ్ళకి 11:30కే వస్తా అని చెప్పిన. ఈ నుంచి మా ఊరైతే 60 కిలోమీటర్స్ ఉంటుంది. పర్ కిలోమీటర్ 1 మినిట్ పెట్టుకున్నాను, 60 మినిట్స్లో అయితే వెళ్ళిపోవచ్చు.
కిరణ్ వాళ్ళ ఊరికి పోతుండు, ఇంకా మేము కూడా ఊరికి వస్తున్నాం. ఫుల్ ఎగ్జైటింగ్ అవుతుండు, మస్తు హ్యాపీ అవుతుండు.
ఆహా, నువ్వు వస్తున్నావానా? అట్లానా?
అంటే నేను వస్తున్నాను కాదంట చూడండి ఫ్రెండ్స్, అంటే ఈయనకి నేను రావద్దని ఉంది. మెయిన్ పాయింట్ ఈయనకి మేము రావద్దని ఉంది.
నేను నాకు ఊర్లో పని ఉందమ్మా, 2 రోజులు టైం పడుతుంది, వస్తావా అని అడిగిన. ఏ నేను రాను, నాకు చేతనైతే లేదు, నువ్వు 2 రోజులు వచ్చే వరకల్లా మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉంటా అని అన్నావు. మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉంటా అని అన్నావు.
అవును,
అట్లా అన్నదానివి మీ అమ్మ మేము ఒడి బియ్యం పోస్తున్నామే వస్తావా అని అన్నావు.
ఓడి బియ్యము పోస్తున్నా అన్నప్పుడు మన ఇంట్లో పోస్తురు కాబట్టి ఇప్పుడు బిడ్డ లేకుండా వాళ్ళకి కూడా పోబుద్ది కాదు కదా, అందుకోసమని నేను వస్తున్నా. లేకపోతే వేరే దగ్గర పోసేరుతున్నాను అంటే నేను అస్సలు పోకపోతుండే కూడా.
నీకు చేతనైతే లేదన్నావు కదా,
అవును, నేను వచ్చి ఏం చేయను కదా,
మరి నేను దొరకపోతే కూడా ఏం చేయవు కదా,
నువ్వు దొరికిపోతే పని చేయాలి కదా.
ఏం పని చేస్తావు?
నీకు వండి పెట్టొద్దా?
ఈడేం చేస్తున్నావు మరి? ఈడ కూడా గదే చేస్తున్నావు కదా. ఇక ఇట్లుంటుంది చేతగాని కథలన్నీ. విన్నారా? చూసుకోండి ఒకసారి దగ్గర ముఖం చూసుకోండి, ఇట్లుంటాయి చేతగాని కథలు. మళ్ళీ ఏడికి పోతున్నావు? చాయ్ చూడు
చూడు.
చిట్టి. నేనైతే ఊరికి వెళ్ళిపోతున్నా, మా చిట్టమ్మను వదిలేసి పోబుద్ది అవుతలేదు. మా చిట్టమ్మతోనైతే నేను రోజు ఆడుకుంటాను నేను ఇట్లానే. నేనైతే ఊరికి వెళ్తున్నా, మా చిట్టమ్మని చూస్తే వదిలేసి పోబుద్ది అవుతలేదు మా పొట్టమ్మని 2 డేస్కి కదా కదా డాడీ. వస్తాను వస్తాను, బాయ్. ఇక నువ్వు మా చిన్నోడు కూడా వస్తా అంటుండు, కానీ బైక్ మీద వాడు నిద్రపోయిండు అనుకో మళ్ళీ ప్రాబ్లం అవుతుంది. సో వాళ్ళ అన్న కార్ తీసుకొని వస్తుండు కదా ప్రియాంక వాళ్ళ అన్న, ఈ పిల్లలు అందులో వచ్చేస్తారు. బైక్ మీద అంటే మళ్ళీ నిద్రపోతారు, ఆ గాలికి ప్రాబ్లం అవుతుంది కదా. ఏమైంది? 10 రూపీస్ రీఛార్జ్ చేసుకున్నావా? వస్తలేవా అవి?
ఓన్లీ కాల్స్ కోసం అని వస్తలే. మళ్ళీ ఇప్పుడు 20 రూపీస్ చేసిన, 30 రూపీస్ ఇది కూడా కలుస్తలేదు.
కలుస్తుంది ఇప్పుడు. అయితే రీఛార్జ్ చేసుకోవాలి, 30 రూపీస్ బొక్క నీకు. అమ్మా ఏమైందమ్మా? అమ్మా తోష తిన్నావా నువ్వు? తోష తోష తిన్నావా? ఒక ఇచ్చివా? ఎడిపోతా మమ్మీ పోతా. చాయ్ అవుతుంది, అయిపోయిందా ఇంకా?
అయిపోయింది కదా.
చాయ్ అయిపోయిందంటే చాయ్ తాగాలి, చాయ్ తాగేసి అయితే వెళ్ళాలి. ఊరికి వెళ్ళిపోతుండే, సగం దూరం వరకు తుర్కపల్లికి వెళ్ళిపోతుండే, ఇంకా లేట్ చేస్తుంది ఆమె.
అయిపోయింది, అయిపోయింది సార్.
గంట అవుతుంది, గంట వెయిట్ చేయబట్టి. ఇప్పుడైతే ఊరికైతే వెళ్తున్నా. మా చిన్నోడు కూడా వస్తాను ఏడుస్తున్నాడు. ఏ పట్టి నువ్వు కార్లరా. ఇక మా చిట్టమ్మ ఏడుస్తా ఉన్నది.
నీకు మంచిగా తాత రెండు కింద చెల్లెకే ఇస్తాడు, చిప్పలు చిప్ప ఇస్తాడు, అన్ని ఇస్తాడు, నీకేమి ఇయ్యడు.
ఏమైందమ్మా నీకు? నిద్ర వస్తుందా? ఏడు చూడు, ఏడు చూడు. హాయ్ చెప్పు, హాయ్ ఫ్రెండ్స్, హాయ్ ఫ్రెండ్స్.
పో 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 మీ డాడీతో.
అమ్మో ఏమైందమ్మా? అమ్మో అమ్మో, అరే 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 అబ్బా అమ్మ అమ్మ యాక్టింగ్ అబ్బా అరే.
అరే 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 పోతా పోతా అంటూ పోతానే లేడు. ఇంకా ఈమెతో ఆడుకుంటా కూర్చుంటాడు. నేను చాయ్ కూడా రాలే, నా చాయ్ మొత్తం ఇంకిపోయింది.
ఏ నువ్వు పొట్టి, నువ్వు చెల్లెని ఎందుకు అంటున్నావు అట్లా?
చిన్న
చెయ్యని ఏమన్నది చెల్లె. ఫోన్ అన్నను కొట్టొద్దామా? Phone phone. Bye daddy. ఇక నేను ఊరికి పోవద్దంటే ఈ పొట్టామె కూడా ఇట్లా పట్టుకుంటుందా? అమ్మో అమ్మో, దా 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 దా. చెప్పు ఏమైంది? నువ్వు మమ్మీతో రావా?
అట్లనే ఎత్తుకొని ఉండాలి.
మమ్మీతో రావా నువ్వు? రావా? సరే తీ, సరే తీ. మరి నువ్వు ఏడ కూర్చుంటావు? నేను ఓలు పట్టుకుంటారు వెనక బండి మీద. ఓలు పట్టుకుంటారు నేను.
నడుము కట్టుకున్నావు, బెల్ట్ ఉందిగా.
పో మమ్మీ దగ్గర పో, చూద్దాం ఇక పోతుందా పోదాం.
చీచీ
మరి ఎత్తుకున్నా కదా పో ఇక మమ్మీ దగ్గర పో.
అవి ఏడుస్తుందా? అయ్యా
పో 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 అమ్మ పో.
అయ్యా ఎక్కిరిస్తుంది, పంపిస్తుంది నాకు.
పప్పిస్తున్నావు నువ్వు మమ్మీకి? అమ్మో, అరే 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 చలో రైట్ ఇక
బాయ్ డాడీ.
బాయ్ అమ్మలు.
మూట పట్టుకున్నావా?
ఇక పాతకాలం మనుషులు లెక్క మళ్ళీ మూటలు పట్టుకొని తిరుగుతున్నా. ఇలా మమ్మీతో రమ్మంటే ఈడు నాతోనే వస్తా అంటున్నాడు. పో మమ్మీతో రావాను. ఎందుకు? మమ్మీ కిండర్ జాయ్ కొనిస్తుంది. నీకు బైక్ మీద నిద్ర వస్తుంది కదా, నిద్రపోతావు నువ్వు. నిద్రపోవా? నిద్రపోతావు నాన్న, మళ్ళీ ఎండ కొడుతుంది.
ఎదురు
ఎండ వస్తుందాగో, ఫుల్ ఎండ వస్తుందాగో,
ఇప్పుడు ఎందులేరు అరే పోతారని చికెన్ ఏమైనా అది రేపు సాయంత్రం అనుకో.
ఎండ ఉంది నాన్న. ట్రైన్ బిర్యానీ తింటావు మంచిగా. రేపు సాయంత్రమా? ఇప్పుడు రావా ఇక మమ్మీతో?
వస్తున్నావా?
సరే పోవమ్మా, రైటా?
పోదాం.
Bye friends.
తీసుకొని ఆమెను కూడా నవ్వుతుంది. పోతావా మీ?
ఇక వీళ్ళిద్దరు వస్తాను ఎక్కిరు సంకాలు. ఇక వస్తాను ఒకటి. ఎందుకు ఏడుస్తున్నావు మరి నువ్వు?
అయ్యే అయ్యే, అరే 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 అరే, ఎక్కిరిస్తుంది అక్షయ్ని.
అవ్వా ఎక్కరేస్తుందిరా ఎక్కరేస్తుందిరా. అరే చిట్టమ్మలు ఏమే పోయా నువ్వు మమ్మీ, ఎండ కొడుతుంది నీకు. ఇక నేను బయటకు వెళ్ళినా అని బయటకు వచ్చి చూస్తున్నది. ఏ రా వస్తుంది, నడు లోపల నడు. ఎడికి వస్తున్నావు చిట్టమ్మ? నడు లోపల నడు,
ఏడుస్తుంది నువ్వు వస్తుంది ఒకసారి.
నడు రా పట్టి. చెప్పులేవి నీ
ఎండ దెబ్బ తగులుతుంది, ఎండకొద్దు.
చెప్తే ఇంతలేడు వీడు ఉండురా అంటే వస్తాను అంటున్నాడు. వానికి దూప దూప అవుతుంది. ఇక చల్లటి వాటర్ మెలూన్ అయితే తింటున్నాం ఇప్పుడు. ఇంకా 10 కిలోమీటర్స్ దూరంలో ఉన్నాము. ఇక్కడ పక్కన కొండపోచమ్మ డ్యామ్ నుంచి నీళ్ళైతే వదులుతారు అనమాట అన్ని గ్రామాలకి. మామూలుగా పోతలేదు వరద, మామూలుగా పోతలేదు. మస్తు అంటే మస్తు స్పీడ్తో పోతుంది వరద. చూస్తేనే భయం అవుతుంది, అంత ఘోరంగా పోతుంది. అంత ఫుల్ సౌండ్ వస్తుంది, వాటర్ సౌండ్. ప్రియాంక వాళ్ళు కూడా వెళ్ళారంట, ఇప్పుడు వాళ్ళు 1 అవర్లో వస్తారు కదా. వస్తుందా మమ్మీ?
వస్తుంది, పంపిస్తుంది.
అన్నం తింటాను, స్నానం చేయాలి ఇప్పుడు, మంచిగా చల్లగా ఉంటుంది.
ఏంటి?
మధ్యాహ్నం అయింది కదా, స్నానం చేయాలి, మంచి చల్లగా ఉంటుంది.
అయ్యా, పోయాను చాలా.
తిను ఫస్ట్, అది తిను. తిన్నాక స్నానం చేద్దాం, ఓకేనా? అందరికి గుడ్ ఈవినింగ్. ఇప్పుడైతే మా ప్రియాంక వచ్చేసింది. మా హిమాన్షు తాటికాయలు తీసుకురా నీకు పోయిండు, ఇప్పుడే తీసుకొస్తాడంట. మా నాన్న, మా మామ, మా బొమ్మరిది ఇట్లా పోయారు ముగ్గురు కార్ల తాటికాయలు తీసుకొస్తారు. సాయంత్రం ఏమో ఏ కార్లో తీసుకొస్తానికి అయితే పోయినారు.
ఈతకల్లో తాటికల్లో ఈతకల్లేమో.
ఇప్పుడు టైం వచ్చేసి ఈవినింగ్ 5:30 అవుతుంది. ఇక మా చిట్టి అమ్మ కూడా వచ్చింది. రాగానే నన్ను చూసి ఏడ్చింది, వదిలేసి పోయినాని కదా.
డాడీని వదిలేసిపోయినా అమ్మ పోనందుకే డాడీ. ఇప్పుడు బియ్యం అయితే పోసిర్రు. మా అమ్మ బోనాలు కూడా చేసేసింది. గుడి అలంకరణ కూడా అయిపోయింది.
సారీ ఫంక్షన్ అయితే అమ్మ ఆడ సారీ ఫంక్షన్ అయితే తినాలా వద్దా అంటే ఏ ఫంక్షన్ అడుగురా అంటే సారీ ఫంక్షన్ అంటే పెద్ద మనిషి అయిందంటే దగ్గర తినడు. ఈ సారీ ఫంక్షన్ చిన్నపిల్లలకు చేస్తారు కదా, దానికి పాటిస్తాడు.
దానికి నేను 3 ఏళ్ళు 4 ఏళ్ళు అవుతుంది బంద్ చేసి.
వీళ్ళు కూడా వేసారు.
అస్తాలు వేసినామంటే ఏడైనా ఎవ్వలైనా తెలియదు. అస్తాలంటే కూడా ఉత్తానే అనుకుంటున్నాం. అదే పట్టణ దొక్కినట్టు అస్తాలు వేస్తాయి.
అందరినీ కొనియదు, మీ నలుగురే వేయాలి.
మనం పట్టణం దొక్కకుండా సరే తొక్కినంత బరబరి బాగా అస్తాలు వేస్తాయి.
నేను కూడా అప్పుడు వేసాను, ఇంకా పట్టించిన ఏడ తినకపోతుంది.
ఇప్పుడు నీదంటే వేరే గోత్రం అయిపోయింది. ఇప్పుడు ఆమె
ఆమె ఏముండదు ఇప్పుడు. ఆమె ఇప్పుడు మా పని ఆమె కూడా.
మా కోడలు వస్తే అప్పుడు వేయచ్చు. మా కోడలు వస్తే అప్పుడు వేరే గోత్రంలో తినేది, ఏం తిననట్టు తినేది.
మీ కోడలు వస్తే మీరు
ఎట్లా అంటుంది బుసు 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 అంటుంది.
ఎక్కిరిస్తుంది.